శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశం ఏమిటి అంటే అండి, మహాకాళేశ్వరుడు. ఈ యొక్క మహాకాళేశ్వరుడు కాశీఖండంలో చాలా అద్భుతమైన లింగం అండి. చాలా పెద్ద లింగం కింద ఉంటుంది. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మహామణికర్ణిక క్షేత్రం, మణికర్ణిక ఘాట్లో ఉంటుందండి. ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి లింగంగా చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే మనం ఎటువంటి రోగాలైనా ఎటువంటి రుగ్మతలైనా సరే ఒక్కసారి స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. కాశీఖండంలో ఇటువంటి పెద్ద పెద్ద లింగాలు మూడు కింద ఉంటాయి. అవి కూడా మీకు ఇంకో రెండు త్వరలో నేనైతే చూపిస్తాను. ఇప్పుడు ఈ యొక్క మహాకాళేశ్వరుణ్ణి ఎవరైనా సరే మధ్యాహ్నం పూట ఆ యొక్క మహామణికర్ణికా క్షేత్రంలో మణికర్ణికా కుండంలో చక్రస్నానం చేసి మరియు నదిలో కూడా స్నానం చేసి, అంటే ఒక్కోసారి ఈ యొక్క కుండంలో నీళ్లు ఉండవండి. ఈ మధ్యకాలంలో అయితే పూర్తిగా మట్టితో అది కప్పబడిపోయింది. మట్టి అంతా కూడా తీసిన తర్వాత మళ్ళీ నీరైతే ఉంటుంది. అప్పుడైతే ఆ యొక్క చక్రకుండంలో పుష్కరిణిలో చేయొచ్చు. లేకపోతే ఆ యొక్క మణికర్ణికా ఘాట్లో ఉండేటువంటి మరి ఆ గంగమ్మ సన్నిధానంలో స్నానమాచరించి చక్కగా ఈ యొక్క మహాకాళేశ్వరుడికి అభిషేకం కానీ అర్చన కానీ చేసుకుని ఏ మానవుడైతే దర్శనం చేసుకుంటారో వారికి సంపూర్ణమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా నివారింపబడి ఆ యొక్క మహాకాళేశ్వర అనుగ్రహంతో చక్కగా ఎటువంటి రుగ్మతలు అన్నీ కూడా తొలగిపోతాయి, సర్వబాధలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోందండి. అటువంటి గొప్ప లింగం ఏది అంటే ఈ యొక్క మహామణికర్ణిక క్షేత్రంలోనే మహాకాళ లింగము. దీనికి చితాభస్మంతో కూడా అభిషేకం చేయడం చాలా విశేషం అని చెప్పి చెప్పబడుతోంది. అక్కడైతే అలాంటివన్నీ కూడా జరుగుతాయండి. మరి ఎందువల్ల అంటే శవదహనం అనేది ఎక్కువగా ఆ యొక్క మహా మణికర్ణికా ఘాట్లోనే జరుగుతుంది. ఆ యొక్క పక్కకే ఈయన ఉంటాడు. అందువల్ల అక్కడికి వెళ్ళినట్లయితే తప్పకుండా అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళని వారు వెళ్ళలేని వారు ఉంటే కనుకను మన వీడియోలో కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఎందువల్ల అంటే మనం వెళ్ళగలిగేటువంటి స్థితి ఉన్నప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది మనకి అదృష్టం. లేనివారు మరి ఎలా చేసుకుంటారు అంటే మన వీడియో చూసి తప్పకుండా మహాకాళేశ్వరుణ్ణి కూడా మహాకాళుణ్ణి దర్శనమైతే చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. హరి ఓం. ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది ఆ యొక్క లింగం యొక్క విశేషణ దర్శనం అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. అందరూ కూడా చూసి తరించగలరు. హరి ఓం.
ఇలా మనకి ఎరుపు రంగులో కనిపిస్తూ ఉంటుందండి. పక్కనే మనకి ఇలా ఈ మెట్లు ఎక్కి వెళ్ళినట్లయితే స్వామివారి దర్శనమిస్తారు. ఒక్కసారి అలా చూడండి, మహాకాళేశ్వరుడు. ఈ యొక్క మహాకాళేశ్వరుడు ఉజ్జయినిలో కూడా ఉన్నాడండి. మరి ఈ యొక్క లింగాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులన్నీ కూడా నివారింపబడతాయండి. చక్కగా మంచి మోక్షాన్ని కూడా స్వామివారు ప్రసాదిస్తారు అని చెప్పి చెప్పబడుతోంది. ఈ యొక్క గుడి చాలా పెద్దగా ఉంటుందండి. మనకి బయట నుంచి అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం నాలుగో నెంబరు గేట్ నుంచి దర్శనానికి వెళ్ళిన తర్వాత ఆ గేటు పక్క సందులోంచి అయితే స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మణికర్ణికా ఘాట్ వస్తుంది. ఆ యొక్క మణికర్ణికా ఘాటు దగ్గరే మనకి ఇంకా దిగక్కర లేకుండానే కుడివైపున ఈ యొక్క దర్శనం అయితే జరుగుతుందండి మనకి ఈ యొక్క దేవాలయం. తప్పకుండా మనం లోపలికి వెళ్ళి ఒక్కసారి స్వామిని అయితే దర్శనం చేసుకోండి. కుదిరితే మనకి బిల్వదళాలు కానీ గంగాజలం కానీ ఇక్కడ లభ్యంగా ఉంటుంది. చక్కగా స్వామివారికి మరి దళాలు ఉంటే దళాలు వేసి నమస్కారం చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోలు మీకు నేను చూపించడం జరుగుతుంది. హరి ఓం తత్సత్. ఓం మహాకాళాయ.